ఎంతో పుణ్యం చేసుకుంది అని చెప్పాలంటే, ఎందుకంటే ఎంతో మంది చాలా నేను చాలా విన్నాను యాక్చువల్గా. అదేవిధంగా ఇంకా ఆయన విశాఖపట్నానికి ఇంకా మరెన్నో సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మా ముందడుగు నైన్ న్యూస్ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
మళ్ళీ
ఆయన టైం కేటాయించినందుకు చాలా చాలా thanks sir.
Mallesh గారు ఒక మాట సార్ గురించి, మనం వచ్చే కొత్తలోని బొమ్మ దగ్గర తాగుతుంటారని చిన్న మెసేజ్ పెట్టాను. పెట్టినంటే మన బొమ్మ దగ్గర డాబా గారి దగ్గర ప్రెస్కోప్ ఎదురుగా ప్రెస్కోప్ ఎదురుగా పెడితే ఇలా తాగుతున్నారు సార్ అని చిన్న మెసేజ్ పెడితే టూ టౌన్ నుండి రోజుకి రెండు సార్లు తిరిగేశారు వ్యాన్స్. అక్కడ తాగడం మానేశారు దెబ్బకి వచ్చి కొత్తలోని. అంటే మీరే నిదర్శనం సిపి గారు, అంటే అంత గౌరవమైన
అలాగే అలాగే నాకు జరిగిన ఇన్సిడెంట్, మా ఫ్రెండ్ ఒక ఆయన సార్ నెంబర్ అడిగారు, సార్ నెంబర్ ఇచ్చాను. సార్కి నైట్ టైం మెసేజ్ పెట్టాడు ఆయన, సార్ ఇక్కడ తాగుబోతులు తిరుగుతున్నారని. తెల్లవారితే రెండో రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్టిల్ అక్కడ మొత్తం క్లియర్ ఉంది.
మల్లేష్ గారు ధన్యవాదాలు సార్ నాకు
ఒకసారి సిపి గారి నెంబర్ చెప్తారు. ఆయన ఎప్పుడైనా సరే ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే చాలా మంది అనుకుంటారు, కొంతమంది ఆయన పబ్లిసిటీ కోసం వెళ్తారు. పబ్లిసిటీ కాదు, ఆయన ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి నా నెంబర్ ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి, చాలా మంది సమస్యలు ఎవరు చెప్పో
కాదు కాదు కానే కాదు.
మేడం గారు కూడా, మేడం గారు కూడా.
తెలియలేదు. అలాగే ఏంటంటే సిపి గారి నెంబర్ చెప్తారు, కొందరు నోట్ చేసుకోండి sir.
Seven double nine five zero nine five seven double nine. నేను అనుకున్నా మీ అందరి దగ్గర నంబర్ ఆల్రెడీ ఉంది.